నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని ఈశాన్య భాగమైన మాసాయిపేట్ మండలం మాసాయిపేట గ్రామంలో ఎంపీ అభ్యర్థి వెంకట్రాం రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం ప్రారంభించిన నర్సాపూర ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి, లేబర్ వెల్ఫేర్ బోర్డ్ చైర్మన్ వుమ్మన్న గారి దేవేందర్ రెడ్డి, జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రా గౌడ్, జెడ్పీకో ఆప్షన్ సభ్యులు మన్సూర్, నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ దుర్గప్పగారి అశోక్ గౌడ్, వైస్ చైర్మన్ నయీం ఉద్దీన్, పట్టణ కౌన్సిలర్లు మాసాయిపేట బారాస మండల అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, నియోజకవర్గంలోని ఎంపీపీలు, వివిధ మండలాలకి చెందిన జెడ్పీటీసీలు, ప్రజా ప్రతినిధులు, యువ నాయకులు పాల్గొన్నారు. అనంతరం సాయిబాబా దేవాలయంలో, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి మొదట రామంతాపూర్ తండాలో సునితాలక్ష్మారెడ్డి ప్రచారం ప్రారంభించారు.